కాలర్ ఫోన్ చేశారు, ఏమడుగుతారో చూద్దాం. యుఎస్ నుంచి శ్రీహర్ష ఫోన్ చేశారు, తణుకు నుంచి. యా శ్రీహర్ష గారు మాట్లాడండి ధర్మరాజు గారితో.
నమస్తే ధర్మరాజు గారు.
నమస్తేనండి.
ఇప్పుడు మనకి వాయుగుండం వాయుగుండం ఉందండి లేదా అల్పపీడనం ఉందా ప్రజెంట్ మనకి?
ప్రస్తుతం
అది వచ్చేసి ఏ ఏ దిశగా కదులుతుంది? మన ఏపీ మీద కోస్టల్ ఏరియా మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో ఒకసారి తెలపగలరండి?
యా ప్రస్తుతం ఇది వాయుగుండంగా ఉంది. ప్రస్తుతం ఇది దక్షిణ ఒడిశా తీరం నుంచి అంటే ఉత్తర ఆంధ్ర తీరంగా కదులుతూ ఇది ప్రస్తుతం కళింగపట్నం, అలాగే విశాఖపట్నం, అంతేకాకుండా గోపాల్పూర్ ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఇది తీరం దాటుతుంది. సో దీని ప్రభావం వల్ల మనకి చూసుకున్నట్లయితే ముసిరిన వాతావరణం అనేది మనకి కనిపిస్తుంది. అంతా కూడా విస్తారమైనటువంటి వర్షాలు మేఘకృతమై మనకి ఈరోజు రేపు కూడా చాలా చోట్ల మనకి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకుంటే ఎక్కువ వర్షాలు అనేవి నమోదవడం జరుగుతున్నాయి.
కానీ.